ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కార్యక్రమంలో ప్రధాన ఘట్టం పోలింగ్ అనేది నిన్న రోజున కురిసింది జూన్ నాలుగున ఫలితాలు వెలువడేటువంటి అవకాశం ఉంది వెలువడే సాయంత్రాకల్లా ఫలితాలు వెలువడతాయి ఈ క్రమంలో గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా అనేక రకమైనటువంటి ఇబ్బందులు పోల్చుకుంటూ ಎನ್ನೋ ರಕಾಲ ಒಡದೊಡು ತಟ್ಟುಕೊ ಆಟಪೋಟನ್ನು ತಟ್ಟುಕೊ ಒಟ್ಟುಕೊಳ ಕುಟುಂಬ ಸಮಸ್ಥಳನ್ನು ಪಕ್ಕನಪೆಟ್ಟಿ ಜೆಂಡ ಮೋಸ ಕಾರ್ಯಕರ್ತಕ್ಕಂ ಪಾರ್ಟಿ ನಾಯಕ ಅದೇ ರಲಿಂಗ್ ಸಂದರ್ಭ ಅನೇಕ ರಕಮ ಅವಾಚನೀಯ ಸಂಘಟನೆ ಜರು ಮೊಕ್ಕಬೋನ ಧೈರ್ಯ ತನ್ನಕ ನಿರ್ವಹ ನಿರ್ವಹಣಾ ಕಾರ್ಯಕ್ರಮದ ಭಾಗಸ್ವಾಮಿ ತುಗು ದೇಶ ಪಾರ್ಟಿ ನಾಯಕ ಕುಟುಂಬ ಸಭ್ಯ ಕಾರ್ಯಕರ್ತ ಜನಸೇನ ಪಾರ್ಟಿ నాయకులకు కుటుంబ సభ్యులకు అదే రకంగా బీజేపీ పార్టీ నాయకులకు కార్యకర్తలకు నా తరఫున పేరు పేరున ధన్యవాదాలు చెబుతాను రకరకాలైనటువంటి ఒత్తిడి ఎందుకంటే ఈ ఎన్నిక అనేది ఈ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన ఎన్నికని గతంలో కూడా చెప్పిన ఎందుకు ప్రత్యేకమైందంటే నియోజకవర్గంలో కొత్త రకం ఆలోచనలు ఓటర్లో చైతన్యం అనేది నాయకులకు పరిచయం చేసేటువంటి ఎన్నికగా నేను భావించినాను ఈరోజు ఉదయం నుంచి వస్తున్నటువంటి మా నాయకుల ఫీడ్బ్యాక్ కూడా ఇంత చైతన్యం ఉంటుంది ఓటర్లు కానీ ఆలోచన చేసుకోలేదనుకున్నారు ఇదే వాళ్ళకు కావాల్సింది కూడా నియోజకవర్గానికి అవసరమైనది కూడా అంతే స్థాయిలో ఈ నియో ఈ ఎన్నికలు నిర్వహించుకోవడంలో ప్రజాస్వామ్యంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి అదే రంగ పాత్రికేయ మిత్రులకి అధికారులకి పోలీసు అధి పోలీసు పోలీసు శాఖకి పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పైన ధన్యవాదం చెబుతాను నిన్నటి దాకా మేము ఉన్నటువంటి ఒక యుద్ధాన్ని ఎదుర్కోబోతున్నటువంటి పరిస్థితుల్లో ఎవరో ఒత్తిడిలో కూడా కొద్ది ఉంటాం కొద్దిమందిని నొప్పించుంటాం ఎవరినైనా పరిశ్రమ కూడా మాట్లాడి ఉంటాం అది మా కార్యకర్తలు కావచ్చు లేదంటే పాత్రికేయులకు కావచ్చు లేదా పోలీసు వారికి కావచ్చు వాళ్ళందరూ కూడా ఇది పార్ట్ ఆఫ్ ద గేమ్ అనుకునే స్పిరిట్తో స్పోర్టివ్ స్పిరిట్తో తీసుకోమని చెప్పేసి వాళ్ళందరినీ కూడా ప్రార్థిస్తున్నాం అన్నిదా భావించదు మీకు ఏదైనా మనం పంపించి కూడా పంపించమని చెప్పేసి కోరుతా ఉన్నాం కొద్దిమంది అధికారులు డెమోక్రటిక్ స్పిరిట్ని పక్కన పెట్టి పోలీస్ శాఖలకు ప్రత్యేకించి రెవెన్యూ శాఖలకు ప్రత్యేకించి మంది అది పాత్ర కూడా ఉండొచ్చులేండి ఆ స్పిరిట్ని పక్కన పెట్టి సైడ్ చేసేటువంటి బ్యాలెన్స్ ఏదైతే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మెయింటైన్ చేయాలో వాళ్ళు విధి రవాణా బాధ్యతగా చేయాలను సమతుల్యం పాటించాలను అది పాటించినటువంటి అధికారులకు కూడా ధన్యవాదాలు చెప్తారు ఎందుకంటే మాకు కొత్త పాఠాలు నేర్పినారండి మీకు కూడా కొత్త పాఠాలు ఎవరెవరు నేర్పాలనే ఆలోచన కూడా మీరే మాకు తెలియజేసినారు మేము కూడా నేర్చుకున్నాం మేము కూడా కనుక్కున్నాం తెలుసుకున్నాం ఎవరికి కొత్త పాఠాలు తెలిపాలని చెప్పేసి కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతాను వచ్చే రోజుల్లో అధికారం అధికారాన్ని చూసో లేదు వాళ్ళు ఇచ్చినటువంటి పది లక్షలు లంచాన్ని చూసో పనిచేసినటువంటి అధికారులకు కూడా వీళ్ళు చోధ్యం ప్లేస్ ఈరోజే చెప్తున్నాం రాబోయేది మేమే మీరు చేసిన తప్పిదాలు ఇంకో అధికారులు చేయకుండా కూడా మీకు భవిష్యత్తులో కార్యాచరణ ఉంటుందని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం ఇప్పటిదాకా సమతుల్యం పాటిస్తూ ప్రజాస్వామ్య పరిరక్షణ కట్టుబడి పనిచేసినటువంటి ప్రతి వ్యక్తికి కూడా ప్రతి పాత్రికేయులు కావచ్చు పోలీస్ అధికారులు కావచ్చు రెవెన్యూ సిబ్బంది కావచ్చు ఉద్యోగస్తులు కావచ్చు టీచర్లు కావచ్చు పోలింగ్ సిబ్బంది కావచ్చు ఈవెన్ చివరికి ఆ పోలింగ్స్ పోలింగ్ సిబ్బందిలో ఉన్నటువంటి చివరి లాస్ట్ మైల్లో ఉన్నటువంటి అటెండర్ స్థాయి వ్యక్తి కూడా కావచ్చు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ థ్యాంక్స్ థ్యాంక్స్ అండ్ మొన్న మొన్న